ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Sri Shaiva Kshetra Vanita Shakti International, the part of Dharmo Rakshiti Rakshitha Trust వ్యవస్థాపక అధ్యక్షులు, హిందూ ధర్మ పరిరక్షకులు, భారత ధర్మదేవత బిరుదాంగితులు పరమ పూజ్య శ్రీ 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 శివస్వామి వారి పాద పద్మలకు నమస్కరిస్తూ శివస్వామి గారి మంగళ శాసనాలతో ఫిబ్రవరి ట్వంటీ సెకండ్ మణిదీపవర్ణ పారాయణము, భగవద్గీత నలభై శ్లోకాలు, హనుమాన్ చాలీసా, శివ సహస్ర పారాయణము అండ్ వాసవి సాక్షాత్కారము. ఏవిఎం రావు గారి ఆధ్వర్యంలో మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారు వాసవి సాక్షాత్కారం లైవ్ ఇవ్వబోతున్నారు. ఇంతకు ముందు చేసిన విధంగానే వాసవి సాక్షాత్కారంతో మొదలవుతుంది, హనుమాన్ చాలీసాతో ఎండ్ అవుతుంది. ఈ యొక్క వనితా శంఖారావంకి వనితలందరూ హాజరై బీజం చేయవలసిందిగా కోరుచున్నాము. మేము ఫోర్ ఇయర్స్ నుండి మణిదీపవర్ణ పూజా కార్యక్రమం చేపిస్తున్నాము. ఇది ఫిఫ్త్ ఇయర్. మొదటి సంవత్సరం మేము మూడు వందల పదహారు మంది మహిళల చేత పూజ చేయించాము మణిదీపవర్ణ పూజ. సెకండ్ ఇయర్ నాలుగు వందల యాభై మంది మహిళల చేత చేయించాము. థర్డ్ ఇయర్ వచ్చేసి ఐదు వందల పదహారు మంది మహిళల చేత చేయించాము. లాస్ట్ ఆగస్ట్ లో మేము ఐదు వేల ఐదు వందల యాభై మంది మహిళల మణిదీపవర్ణ పూజ చేయించాము. మీ దగ్గరికి వచ్చి పూజ చేస్తే మాకు అనుకున్న కోరికలు నెరవేరాయని తెలియజేశారు. మళ్ళీ చేయించమన్నారు. వాళ్ళ కోరిక మేరకు ఇవన్నీ కూడా మేము ఫిబ్రవరి ట్వంటీ సెకండ్ వేదిక వచ్చేసి పెరేడ్ గ్రౌండ్ సికింద్రాబాద్ లో సమయం మూడు గంటలకి స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్క రాష్ట్రం నుండి ఒక్కొక్క పీఠాధిపతులు వస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి శివరాత్రి రోజు శివ కళ్యాణం చేసిన అక్షంతలు, పంచముఖి రుద్రాక్ష ఇవ్వబడును. పూజలో పాల్గొనే ప్రతి ఒక్క మహిళలకి మేమిచ్చే పూజా సామాగ్రి పసుపు, కుంకుమ, అక్షంతలు, శ్రీచక్రము ఇవ్వబడును. అందరూ కూడా ఈ యొక్క పూజలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. పీఠాధిపతుల ఆశీస్సులు, మఠాధిపతుల ఆశీస్సులు, శివుడి ఆశీస్సులు, శివస్వామి గారి ఆశీస్సులు అందరూ పొందగలరని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ. దేశం కోసం, ధర్మం కోసం మేము సైతం. జై గురుదేవ్, జై భారత్.